హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? Meghana YouTube ఛానల్కి స్వాగతం. ఈరోజు టాపిక్ ఏంటంటే, కార్తీక మాసం వచ్చింది కదండి, ప్రతి ఒక్కరూ నోములు చేసుకుంటారు. మా ఇంట్లో కూడా నోములు జరిగినాయి. ఆ నోములు ఎలా జరిగినాయి అనే వాటి గురించి చెప్పబోతున్నాను. మా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబర్ అవ్వండి. ముందుగా వినాయకుడిని తలుచుకొని పూజని ప్రారంభించబోతున్నాం. మాది లెక్క నోమండి. ఏదైనా ఇరవై ఒక్కటి పెట్టాలంట. అరిసెలు కానీ, గారెలు కానీ, పళ్ళు కానీ ఏవైనా ఇరవై ఒక్కటి చొప్పున లెక్క నోమండి, లెక్కగా పెట్టాలంట. అందుకని ముందుగా మేము అరిసెలు చేసుకుంటున్నాం. మేము ముగ్గురం తోడి కోడళ్ళం, ముగ్గురం కలిసి చేసుకుంటున్నాం. పెద్దవాళ్ళు ఉన్నారండి మాకు. మా పెద్ద అత్తయ్య గారు, మా పెద్ద మామగారు, మా చిన్న అత్తయ్య గారు, మా చిన్న మామగారు. వాళ్ళ సపోర్ట్తోనే మేము ముందడుగు వేస్తున్నాం. ఇదిగోండి మా పెద్ద అత్తయ్య గారిని చూపించబోతున్నాము. ఇదిగోండి ఆవిడే ఈ సలిమిడిని చేసింది అరిసెల కోసం. చూడండి, ఎంత పెద్ద ఆవిడైనా చాలా ఓపికగా చేస్తుంది. ఇదిగోండి సలిమిడి గట్టి పడిపోతుంది, తొందరగా కానివ్వండి అని చెప్తుంది. తొందరగా కానివ్వండి అని చెప్తుంది. ఇదిగో అమ్మ ఒకసారి చూడు, సలిమిడి గట్టి పడుతుందో లేదో అనని నన్ను అడుగుతుంది. నాకెట్టా తెలిసిద్ది అత్తయ్య అని చెప్తున్నా. ఇదిగోండి మా మావయ్య గారు వచ్చారు. అంతలోకి నేను చూస్తాను ఉండండి అని చెప్పి అరిసెలాగా చేసి చూస్తున్నాను. బాగుందమ్మా, అరిసె బాగా వచ్చిద్ది అని చెప్పాడు. నిజంగా పెద్దవాళ్ళు ఉండబట్టే కదండి ఇంత చక్కగా జరుగుతుంది. ఇదిగోండి పొయ్యి మీద బాండీ పెట్టి దాంట్లో నూనె పోసింది మా పెద్ద అక్కయ్య. దిష్టి తీసి పిండి అక్కడ పెడుతుంది. మా పెద్ద అక్కయ్య అంటే మా పెద్ద తోడి కోడలు. మా అత్తయ్య గారు చెప్పారు కొద్దిగా పిండిని దిష్టి తీసి పొయ్యి మీద పెట్టాలి అని, అందుకని పెడుతుంది. ఇప్పుడు చిన్న అరిసె ఒకటి చేసి వేసింది బాండీలో. ఎంతమంది దేవుళ్ళని తలుచుకుందనుకున్నా, వినాయకుడిని, శివుణ్ణి, పార్వతీదేవిని, వెంకటేశ్వర స్వామిని, లక్ష్మీదేవిని అందరినీ తలుచుకుంది బాగా జరగాలి అని. ఇదిగోండి మా రెండో అక్కయ్య, తను కూడా మాకు తోడికోడలే. అదిగో చేస్తుంది, నెయ్యి పోసి ముద్దలు చేసి అరిసెల్లా చేస్తుంది. ఆ రోజైతే అసలుకి ఎంత కామెడీగా నవ్వుకున్నామో చేసినంతసేపు.
రాత్రి ఎనిమిదిన్నరకి బిగిన పెడితే అర్ధరాత్రి ఒకటి అయ్యిందండి ఈ అరిసెలు అయ్యేటప్పటికి. ఇంకా నిద్రే పోలేదు. మరుసటి రోజు ఎటు సోమవారమే కదా, పూజ పనులు బిగినేసుకుందాం కానివ్వండి అని చెప్పి ఇంకా పూజ పనులు బిగినేసేసుకున్నాం. చూడండి ఎలా చేస్తుందో, రౌండ్గా అన్నీ భలే వచ్చినాయండి. మా మామయ్య గారు చెప్పారు, బాండీలో నూనెలో అంట అరిసెలు వేసిన తర్వాత అవి పొంగితే అరిసెలు బాగా వస్తాయి అని చెప్పాడు. అట్టనే బాగా పొంగినాయండి, అరిసెలు బాగా వచ్చినాయి. అదిగో చూస్తున్నారుగా, అరిసెలు వేసినంతసేపు మా అక్క మాత్రం దేవుణ్ణి తలుచుకుంటూనే ఉంది, బాగా రావాలి స్వామి అని. వినాయకుడిని అసలు వినాయకుడిని అయితే మరీ మరీ తలుచుకుంది, ఎలాంటి ఇబ్బందులు లేకుండా చూడు స్వామి అని. అలానే బాగానే వచ్చినాయి. ఇదిగోండి అరిసెలు, దేవుడికి పెట్టేవి కదా, అందుకని మొత్తం చూపించొద్దన్నారు. ఒక ఆరు అరిసెలు మాత్రం తీసుకొని ఊరకనే తీశాను. బాగా వచ్చినాయండి రౌండ్గా చక్కగా. ఎంత ఆనందంగా ఉందంటే మా తోడికోడళ్ళ ముగ్గురికి. ఫస్ట్ టైం మేము ముగ్గురం కూర్చొని అరిసెలు చేసాము. అందుకని మా అత్తయ్య గారు మా మామయ్య గారు కూడా మెచ్చుకున్నారు, బాగా చేశారమ్మా అని. ఇదిగోండి పూజ, సోమవారం నోము పూజ, లెక్క పూజ. మా ముగ్గురు దంపతులం కూర్చున్నామండి, ముగ్గురు తోడికోడళ్ళం, బావగారులు, మా హస్బెండ్, అందరం కూర్చున్నాము. ఇదిగోండి వినాయకుడి పూజ జరిగింది, విఘ్నేశ్వరుడి పూజ జరిగిందండి, బాగా జరిగింది. తర్వాత కలశ పూజ జరిగిందండి. ఇదిగోండి కనిపిస్తున్నాయి కదా, అవే నోము దారాలు మేము కట్టుకున్నాం. తర్వాత కలశ పూజ బాగా జరిగిందండి. నిజంగా మహాదేవుడి అనుగ్రహం ఉంటేనే కానీ చేసుకోలేమండి, అంత బాగా జరిగింది. అదిగోండి ఆ శివునికి అభిషేకం జరిగింది పంచామృతాలతో, చక్కగా జరిగింది పూజ మాత్రం. ఎలాంటి విఘ్నాలు కలగకుండా ఆటంకాలు లేకుండా చక్కగా జరిగింది. ప్రతి ఏడు మేము ఇలానే జరుపుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. అదిగోండి లెక్క పూజ అన్నాను కదా, ప్రతి ఒక్కటి ఇరవై ఒకటి ఇరవై ఒకటి చొప్పున ఉండాలి. అదిగోండి అరిసెలు, అడుగున గారెలు ఉన్నాయి, అరటిపళ్ళు, యాపిల్ పళ్ళు, అట్ట మన ఇష్టం ఎన్ని కావాలంటే అన్నీ పెట్టుకోవచ్చు.
బాగా జరిగిందండి. తర్వాత మేము పూజ అయిపోగానే పెద్దల ఆశీర్వాదం తీసుకొని గుడికి వెళ్ళామండి. మూడు వందల అరవై ఐదు ఒత్తులు వెలిగించడానికి గుడికి వెళ్ళి పూజ చేసుకొని వచ్చాము. ఆ వినాయకుడి అనుగ్రహంతో ఎలాంటి ఇబ్బందులు లేకుండా బాగా జరిగింది. అమ్మ అనుగ్రహం మా మీద ఎప్పుడు ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబర్ అవ్వండి, కామెంట్స్ కూడా పెట్టండి. Please. Bye bye.